Nigha TV news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
డీఈఓను వెంటనే, డీఈఓను వెంటనే
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
రాజన్న సిరిసిల్ల జిల్లా లోపల ఈరోజు ఏబీవీపీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. గత నెల రోజుల క్రితం వీర్నపల్లి మండలంలో ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఒక విద్యార్థిని పట్ల వాళ్ళని వేధించడంతో, వాళ్ళకి ఇబ్బంది చేయడంతో ఒక విద్యార్థిని బిల్డింగ్ పై నుంచి దూకడం జరుగుతుంది. అప్పుడు ఆ రోజున మేము ఏబీవీపీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారి నోటీస్ పెట్టిన తర్వాత, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత, దానిపైన డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసిన తర్వాత, ఆ విషయం పైన డిపార్ట్మెంట్ ఎంక్వైరీ జరిగిన తర్వాత అక్కడ ఉన్న ఎస్ఓ స్పెషల్ ఆఫీసర్ ఏదైతే ఉన్నారో ఆ స్పెషల్ ఆఫీసర్ పైన బదిలీ వేటు, తర్వాత ఒక వారిపైన చర్యలు తీసుకోవడం జరిగింది. చర్యల్లో భాగంగా ఆమెను రుద్రంగి కేజీబీవీకి ఎస్ఓ ఇక్కడ వీర్నపల్లి లోపల ఎస్ఓ ఉన్న మేడంని వారిని రుద్రంగి సిఆర్పిగా వారిని అక్కడికి చర్యలో భాగంగా తీసుకెళ్ళడం, అక్కడికి బదిలీ చేయడం జరిగింది. తదనంతరం ఒక వారం రోజుల తర్వాత చొప్పదండి ఎమ్మెల్యే మాకు చెప్పారు. చొప్పదండి ఎమ్మెల్యే చెప్పడంతో అక్కడ ఎవరైతే పనిష్మెంట్ జరిగిన మేడం ఏవైతే అక్కడ సిఆర్పిగా ఉన్నారో, వీర్నపల్లి నుంచి ఎస్ఓ నుంచి సిఆర్పిగా వెళ్ళిన మేడం ఏదైతే ఉందో చొప్పదండి ఎమ్మెల్యే మాకు చెప్పడంతో ఒక చెప్పాలనే ఒక ఉద్దేశంతో ఒక ప్రొసీడింగ్ విడుదల చేస్తారు DO office నుంచి. ఈ యొక్క ప్రొసీడింగ్, ఇది ఒక ప్రొసీడింగ్ రిలీజ్ చేస్తూ ఉంటారు DO office నుంచి. ఈ ప్రొసీడింగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే 29/10/2024 రోజున ఈ యొక్క ప్రొసీడింగ్ విడుదల కావడం జరుగుతూ ఉంది. ఇది స్వయాన జిల్లా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ DO గారు విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ఏముంటుందంటే representation of the individual oral instruction of the honourable MLA Choppadandi. మాకు చొప్పదండి ఎమ్మెల్యే గారు మాట ద్వారా మౌఖికంగా చెప్పడంతో ఈ యొక్క ఎస్ఓ ఎవరైతే సిఆర్పిగా ఉన్న మేడం ఎవరైతే ఉన్నారో, ఈమె చర్యలు తీసుకున్న మేడం ఏదైతే ఉన్నారో వారిని బోయిన్పల్లి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం, బోయిన్పల్లి స్పెషల్ ఆఫీసర్గా చేస్తున్నామని వీరు ఈ యొక్క ప్రొసీడింగ్లో తెలపడం జరిగింది. మనం ఒక నెల రోజుల కిందనే ఒక మేడం పైన చర్యలు తీసుకుంటారు. చర్యలు తీసుకున్న తర్వాత వారం లోపలే చొప్పదండి ఎమ్మెల్యే చెప్పడంతో ఒక మేడం గారికి వారికి ప్రమోషన్ ఇస్తారు. అంటే ఇక్కడ ఈ ప్రొసీడింగ్ ఏ విధంగా ఇస్తారు మీరు? చట్టవిరుద్ధంగా మీరు చట్టవిరుద్ధంగా ఒక ప్రొసీడింగ్ ఒక ఎమ్మెల్యే మాట చెప్పడంతోనే మీరు ప్రమోషన్ ఏ విధంగా ఇస్తారు? అంటే అధికారులే చర్యలు తీసుకుంటారు, మళ్ళీ అధికారులే ప్రమోషన్ ఏ విధంగా ఇస్తారు? అసలు ప్రొసీడింగ్ ఏ విధంగా? ఇది చట్ట విరుద్ధంగా జరిగిన ఒక చర్య. ఈ ఎమ్మెల్యే గారు కూడా ఇలాంటి ప్రోత్సాహం ఎందుకు ఇస్తా ఉన్నారు? అంటే ఈ విషయం పైన మీరు మాట ఎందుకు చెప్తారు? ఈ ప్రొసీడింగ్ ఏ విధంగా వస్తుంది? అంటే దీని ముందు ఏం జరిగింది అసలు? మీరు ఏం అసలు ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తా ఉన్నారు? ఈ ఉద్యోగాలు ఎందుకు మరి, నోటిఫికేషన్ ఎందుకు, ఈ జాబ్ ఎందుకు మరి? మీరు ఎమ్మెల్యే గారు చెప్పండి. ఎమ్మెల్యే ఒక మాట చెప్పండి.